Hi friends, good morning. బయటను చూసారు ఎంత చీకటిగా ఉందో. టైం అయితే ఫోర్ థర్టీ అయింది మార్నింగు. మా పిల్లలు కూడా లేచి పండగ క్లీనింగ్ పనిలో హెల్ప్ అయితే చేస్తున్నారు. రూమ్లో ఉన్న సామాన్లన్నీ కూడా బయటనైతే వేస్తున్నారు క్లీనింగ్ చేయడం గురించి. సామాన్లన్నీ బయటకు వేసిన తర్వాత పిల్లలకైతే లంచ్ ప్రిపేర్ చేసి స్కూల్కి అయితే పంపించి వచ్చాను. వాళ్ళు పంపించిన తర్వాత సామాన్లకున్న కవర్లన్నీ అయితే క్లీనింగ్ చేస్తున్నానండి నేను. కొత్తవి తీసుకోవాలంటే బడ్జెట్తో కూడిన పని కాబట్టి పాతవే నేను క్లీనింగ్ అయితే చేస్తున్నాను. పాతవన్నీ క్లీనింగ్ చేసి ఆరబెట్టేసిన తర్వాత రూమ్లోని పిల్లల సామాన్లు తీశారు కానీ కబోర్డులు ఉండిపోయాయండి క్లీనింగ్ చేయడానికి. అవన్నీ తీసైతే సామాన్లన్నీ పక్కన పెట్టి కబోర్డ్ అంతా క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ నైంటీ నైన్ పర్సెంటేజ్ అన్నీ మా పిల్లలవే ఉంటాయి. బుక్స్, వాళ్ళు ఆడుకునే బొమ్మలు కానీ యూనిఫామ్స్ మొత్తం టోటల్ అంతా కబోర్డ్ అంతా వాళ్ళదే ఉంటుంది. టోటల్ రూమ్ అంతా అయితే ఖాళీ అయిపోయింది. నెక్స్ట్ అయితే పట్లు కొట్టాలి. రూమ్ అంతా ఖాళీ చేయవరకే టైం అయితే లెవెన్ అయిపోయింది. అందుకనేసి టిఫిన్ చేసి రూమ్ క్లీన్ చేద్దాంలే అనేసి ఫ్రెష్ అయిపోయి టిఫిన్ అయితే చేశాను నేను. టిఫిన్ పూర్తయిన తర్వాత రూమ్ అంతా పట్లు అయితే కొట్టడం స్టార్ట్ చేశాను. రూమ్ పట్లు కొట్టడం పూర్తయిన తర్వాత క్లీనింగ్ అయితే మొదలుపెట్టాను. టోటల్గా రూమ్లో ఉన్న పొట్లన్నీ కొట్టి కబోర్డ్లో పేపర్లు అయ్యి తీయవరకు ఇలా తయారైంది రూమ్ అంతా. మొత్తానికైతే ఒక బస్తా వచ్చిందండి డస్ట్ అంగాన. మళ్ళీ కబోర్డుల్లో కొత్త పేపర్లు అయితే వేసి మళ్ళీ ఎక్కడ సామాన్లు అక్కడ పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఈ బాక్స్ మొత్తం మా పిల్లల బుక్సే ఉంటాయి, అది పాతవి టెక్స్ట్ బుక్స్. నెక్స్ట్ వాళ్ళు ఆడుకునే బొమ్మలు కానీ యూనిఫామ్స్ కానీ టోటల్ అన్నీ కూడా ఇక్కడే పెడతాను నేను. ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ క్లీన్ చేసి అయితే పెట్టేసాను. రూమ్ అంతా సర్దేసిన తర్వాత సామాన్లు అయితే క్లీనింగ్ చేయడం మొదలుపెట్టాను. ఇక్కడైతే ఫస్ట్ స్టీల్ సిల్వర్ అయితే కొన్నే తీసాను సామాన్లు క్లీన్ చేయడానికి. తర్వాత ఇక్కడ చాలా డస్ట్ ఉందండి సామాన్లకి, అందుకనేసి వాటరింగ్ అయితే చేస్తున్నాను సామాన్లకి. కొద్ది కాదు కొద్దిగా డస్ట్ అయితే పోతుంది కదా అనేసి. దయచేసి సాంప్రదాయం పేరుతో అమ్మాయికి అయితే ఎన్ని సామాన్లు అయితే పెట్టకండి, ఎందుకంటే సంవత్సరానికి రెండు మూడు సార్లు తోమడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. ఏదో పనికొచ్చే సామాన్లు అంటే కొన్ని అయితే వాడవచ్చు కానీ మరీ ఇన్ని సామాన్లు అనవసరం అని నాకు అనిపిస్తుంది. నాకు పండగ వస్తుందంటేనే భయం వేస్తుంది సామాన్లు చూసి. వాటిని దించడం, క్లీన్ చేయడం, మళ్ళీ ఎత్తి పెట్టడం, బాబోయ్ నాకు వీటిని చూస్తేనే భయంగా ఉంటుంది. కానీ తప్పదు. కొన్ని కొన్నిగా అయితే తోమడం స్టార్ట్ చేశాను. తోమిన వాటిని అయితే ఎండలో అయితే ఆరబెట్టాను, ఎందుకంటే ఎండలో ఆరబెడితే త్వరగా ఆరిపోతాయి. నెక్స్ట్ క్లాత్తో తుడిసే పని లేకుండా ఉంటుంది కాబట్టి మొత్తం అన్ని వాటిని అయితే ఎండలో వేసాను.
ఈ క్లీనింగ్ అయిన తర్వాత మధ్యాహ్నం భోజనం అయితే చేసి నేను ఇత్తడి సామాన్లు అయితే స్టార్ట్ చేశాను. అంతవరకు మా పిల్లలు కూడా వచ్చేసారు, ఈవినింగ్ అయిపోయింది.
అయ్యో కోతిని.
పాపం మార్నింగ్ వాళ్ళే మొత్తం దించారు, ఈవినింగ్ కూడా వాళ్ళే పెట్టడానికి అయితే హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళ హెల్ప్ తీసుకొని అయితే నేను పని అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. రూమ్ అంతా అయితే టోటల్గా సర్దేశాను. నెక్స్ట్ డే అయితే అసలైన పని అండి కిచెను. కిచెన్ పని అయితే స్టార్ట్ చేసాము next day.
Hi friends, welcome back to my channel. చూడండి, మా మమ్మీ తోమడానికి అయితే ఎన్ని సామాన్లు ఉన్నాయో.
వంటగదిలో ఉన్నవన్నీ ఖాళీ చేసి అయితే బయటనేయడం స్టార్ట్ చేసాము. మా పిల్లల హాలిడేస్ అవ్వడంతో నిన్నటికన్నా ఇవాళ అయితే ఇంకా బాగా హెల్ప్ చేస్తున్నారు. అన్ని రూముల్లోని క్లీనింగ్ చేయడం వేరేగా ఉంటే కిచెన్ అంగా క్లీనింగ్ చేయడం వేరేగా ఉంటుంది. డబల్ పని ఉంటుంది దీనికి. ఎందుకంటే డబ్బాల్లో ఉన్న అన్ని కవర్లో వంపడం, మళ్ళీ వాటిని క్లీనింగ్ చేయడం, వాటిలో మళ్ళీ ఫిలప్ చేయడం, పెట్టుకోవడం, చాలా ఎక్కువ పని అయితే కిచెన్ పనే ఉంటుంది. డొక్కులో ఉన్నవన్నీ వంపు వరకు అయితే మా కిచెన్లో ఒక మూటలాగా అయితే తయారైంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో. అవన్నీ క్లీనింగ్ అయితే బయటనేసి కిచెన్ అయితే క్లీనింగ్ చేయడం స్టార్ట్ చేసాము. పొట్లు కొట్టడం పిల్లలు నేను కూడా కలిపి అయితే చేస్తాము కిచెన్ అంతా క్లీనింగు. అవి అయిపోయిన తర్వాత డబ్బాలన్నీ తోమి కడిగి కాల్చి అవన్నీ అయితే ఎత్తి పెట్టేయడం స్టార్ట్ చేసాము. టోటల్గా మొత్తం క్లీనింగ్ అవ్వరికి మా కిచెన్ అంతా అయితే ఇలా తయారయ్యింది. ఇది ఒక్క రోజు పని కాదండి, రెండు రోజుల పని వీడియో ఇదైతే. మా కిచెన్ అయితే మొత్తానికైతే ఇలా సర్ది అయితే పెట్టేశాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.